Hi friends, welcome to my channel. నేను Me Nani, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇది వచ్చేసి Ertiga Z X I C N G twenty twenty four model. మేము పర్చేజ్ చేసింది ఏప్రిల్లో పర్చేజ్ చేసాము. మేము పర్చేజ్ చేసిన కాస్ట్ వచ్చేసి fifteen lakhs fifty thousand twenty twenty ఫోర్లో ఏప్రిల్లో అయితే మాకైతే పడింది. మేము పర్చేజ్ చేసేటప్పుడు యూట్యూబ్లో కొన్ని రివ్యూస్ చూసాము. ఆ రివ్యూస్లో మాకు మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ లేదా ట్వంటీ ఫైవ్ సిఎన్జిలో క్లైమ్ చేస్తుందని చెప్పారు. సరే, what ever twenty claim చేసినా చాలే, పెట్రోల్లో ఒక ఎయిటీన్ క్లైమ్ చేసినా చాలే అని మేమైతే ertiga అయితే తీసుకున్నాం. సో మా దగ్గర ఆల్రెడీ Ertiga టూర్ ఎం అయితే ఉండే. సో ఆ Ertiga టూర్ ఎం అయితే అప్రాక్స్ పెట్రోల్లో ఎయిటీన్ టు ట్వంటీ అయితే మైలేజ్ అయితే క్లైమ్ చేస్తుంది. కానీ సిఎన్జి కావాలి కదా, సిఎన్జిలో Ertiga mileage twenty five ఇస్తుంది కదా, చాలామంది యూజ్ చేసే వాళ్ళకు కూడా అడిగాం. కానీ మాకు మైండ్ బ్లోయింగ్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. మేము కొని ఫస్ట్ సర్వీసింగ్ వరకు అయితే మాకు ట్వెల్వ్ మైలేజ్ అయితే దాటలేదండి. సో థౌజండ్ రీడింగ్ అయితే అయింది, కానీ ట్వెల్వ్ అయితే ఎప్పుడు కూడా దాటలేదు. అది అరవైలో నడిపి అని, ఎనభైలో నడిపి అని, వందలో నడిపి అని మాకు ట్వెల్వ్ మైలేజ్ అయితే దాటలేదు. సో అలా ఎలా అని చెప్పేసి మేము ఫస్ట్ సర్వీసింగ్కి వెళ్ళాము. ఫస్ట్ సర్వీసింగ్ వెళ్ళి మేము ఫస్ట్ సర్వీసింగ్ చేయించాము. ఫస్ట్ సర్వీసింగ్ చేయించినాక మాకు మైలేజ్ అనేది ఒక త్రీ కిలోమీటర్స్ అయితే పెరిగిందండి. నేను చెప్పేటి మొత్తం విత్ ఏసీ, మేము వితౌట్ ఏసీ అయితే మేము car నడపము. విత్ ఏసీలో నేను మైలేజ్ అయితే చెప్తాను. పదిహేను కూడా మాకు దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు మాకు పెట్రోల్లో పదిహేను చూపిస్తుంది, సిఎన్జిలో వచ్చేసి ఎయిటీన్ చూపిస్తుంది. ఇదేంటబ్బా అసలు ఏదైనా ఇంజన్లో ప్రాబ్లం ఉందా అని ఇలానే సర్లే పోనీగా మేము మైలేజ్ దృష్టిలో పెట్టకుండా మా ట్రావెల్ని మేమైతే చేసాము. ఫైవ్ థౌజండ్ సర్వీసింగ్ కూడా మేము షోరూమ్కి వెళ్ళాము. షోరూమ్కి వెళ్ళినాక అక్కడ చూపించాము. వాళ్ళు మళ్ళీ చెప్పారు, సార్ మైలేజ్ పెరుగుతుంది, కొద్దిగా టైం అయితే పడుతుంది అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియోస్ కొట్టాము. వాళ్ళైతే మళ్ళీ అదే చెప్తున్నారు, ట్వంటీ ఫైవ్ వరకు క్లైమ్ చేస్తుంది. కానీ మాది అయితే సిఎన్జిలో ఎయిటీన్, పెట్రోల్లో ఫిఫ్టీన్. మాకు అర్థం కాలేదు అసలు ఏంది రీజన్ అని చెప్పేసి మాకు అర్థం కాలేదు. సో అలా అని చెప్పేసి అప్రాక్స్ వన్ ఇయర్ అయితే అయిపోయింది. టెన్ థౌజండ్కి ఇంజన్ ఆయిల్ సర్వీస్ అయితే చేయించాం. ఇంజన్ ఆయిల్ సర్వీసింగ్ చేయించినాం ఎప్పుడంటే మార్చ్లో చేయించాము. మార్చ్ ఫస్ట్ ఆర్ సెకండ్కో చేయించాము. మేము మార్చ్ ఎండింగ్కి మేము ముంబై వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. ముంబై ఎందుకు వెళ్ళామంటే ఫుల్ మాడిఫికేషన్ కోసం అయితే వెళ్ళాము. సో ఫుల్ మాడిఫికేషన్ చేయించాము. ఆ మాడిఫికేషన్ కాస్ట్ వచ్చేసి లక్ష అరవై రెండు వేల రూపాయలు అయితే కాస్ట్ అయితే వచ్చింది. ముంబైకి వెళ్ళేటప్పుడు మేము ఫిక్స్ అయిపోయాం, ఈసారి మేము Ertiga మైలేజ్ చెక్ చేయాలి అనేది మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయాం. నిజంగా క్లైమ్ చేస్తుందా నాకన్నా తెలియాలి, మేము కొన్నదైతే కొన్నాము కానీ మైలేజ్ ఇవ్వట్లేదని అర్థం కాలే అసలు ఏంది అసలు పరిస్థితి అని చెప్పి. సో మేము టెన్ థౌజండ్ పిఎంఎఫ్ సర్వీస్ చేయించుకొని మేము స్ట్రైట్గా వెళ్ళిపోయాము. ఇక డైరెక్ట్గా బిచ్కుంద దగ్గర కందర్పల్లి ఉంటుంది. కందర్పల్లి రిలయన్స్ పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ అయితే కొట్టాం. ఫుల్ ట్యాంక్ కొట్టేసి మేము వయా ఔరాద్, బీదర్, హుమ్నాబాద్, సోలాపూర్, పూణే, ముంబై అలా వెళ్ళిపోయాం డైరెక్ట్. నాకు అమేజింగ్ రిజల్ట్స్ అయితే కనిపించాయి. మేము ఒకటే ఫిక్స్ అయ్యాము, ముంబై వెళ్తున్నాము, లాంగ్లో వెళ్తున్నాము, సో నైట్ టైంలో ట్రావెల్ చేస్తున్నాము, మనకి ఎలాంటి ఇబ్బంది రావద్దని చెప్పేసి మేము ఒక మైండ్లో ఏమని ఫిక్స్ అయ్యామంటే మైండ్లో ఎయిటీ కన్నా ఎక్కువ దాటద్దని ఫిక్స్ అయ్యాం. ట్రావెల్ చేసేది అప్ అండ్ డౌన్ కలిపి దాదాపు sixteen to eighteen hundred kilometres వస్తుంది. మేము ఎయిటీ అస్సలే క్రాస్ కాలే, ఎట్టి పరిస్థితుల్లో మేము ఎయిటీ అనేది క్రాస్ కాలే. సో అలా కాన్స్టెంట్గా నడిపిస్తూ ఉంటే మాకు అమేజింగ్ రిజల్ట్స్ అయితే కనిపించాయి. తర్వాత అర్థమైంది, అరే ertiga నిజంగానే మైలేజ్ అయితే ఇస్తుందని అనిపించింది. ఫ్రెండ్స్, మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, ఇది నా ertiga. మీరు నమ్మినా నాకు పోయేదేం లేదు, ఒరిగేదేం లేదు. మీరు నమ్మకపోయినా పోయేదేం లేదు, ఒరిగేదేం లేదు. సో ఈ ertiga, ఈ ఓన్లీ ఈ ertiga మేము ముంబై వెళ్ళేటప్పుడు మాకు సిఎన్జిలో థర్టీ క్లైమ్ చేసిందండి. థర్టీ కిలోమీటర్స్ క్లైమ్ చేసింది పర్ కేజీ. అసలు మేము పెట్రోలే వేయ వేయలేమండి. మేము బిచ్కుంద నుంచి ముంబై వెళ్ళేటప్పుడు పెట్రోల్ వాడలే, ముంబై నుంచి బిచ్కుంద వచ్చేటప్పుడు పెట్రోల్ వాడలే. ఓన్లీ మాకు సిఎన్జికి అయిన ఖర్చు రెండు వేల రెండు వందల రూపాయలు వెళ్ళేటప్పుడు, రెండు వేల రెండు వందల రూపాయలు వచ్చేటప్పుడు. నిజమండి, ertiga CNG thirty mileage ఇస్తుందంటే యా అది రోడ్ ప్రజెన్స్. ఇవి ఈ మైలేజ్ అనేది ఎలా అంటే రోడ్స్ పైన డిపెండింగ్ ఉంటుంది, డ్రైవింగ్ పైన డిపెండింగ్ ఉంటుంది, గేర్లు వేసే దానిపైన డిపెండింగ్ ఉంటుంది, అలాగే మనం త్రోటల్ ఇచ్చే దానిపైన డిపెండింగ్ ఉంటుంది. సో మేమైతే స్మూత్గా జస్ట్ మేము మైలేజ్ టెస్ట్ చేద్దామని చెప్పేసి మేము అంత స్మూత్గా నడిపించాము. మాకైతే అమేజింగ్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. మాకు దాదాపు సిఎన్జిలో థర్టీ అయితే క్లైమ్ చేసిందండి. మీరు నమ్మండి నమ్మకపోవడం మీ ఇష్టం, కానీ మాకైతే క్లైమ్ చేసింది. నాలుగు వేల నాలుగు వందల రూపాయలకు మేమైతే ముంబై టు బిచ్కుంద అయితే ట్రావెల్ చేసాం అప్ అండ్ డౌన్ సిఎన్జిలో మాత్రమే. సో ఇదండి మా ertiga క్లైమ్ చేసిన మైలేజ్ వచ్చేసి. సో పెట్రోల్ అయితే మేము యూజ్ చేయలేము. సో పెట్రోల్ అప్రాక్స్ మాకైతే with A C twenty two kilometres per litre అయితే వస్తుంది. సో సిఎన్జి మాత్రం ఓన్లీ ఎయిటీలో నడిపిస్తే త్రోటల్ కరెక్ట్గా ఇచ్చి రోడ్ ప్రజెన్స్ మంచిగా ఉండి మీరు కరెక్ట్గా నడిపిస్తే మీకు థర్టీ అయితే క్లైమ్ చేస్తుంది. సో కొద్దిగా మీరు అటు ఇటు అలా సరే కొద్దిగా హండ్రెడ్ మెయింటైన్ చేసి రోడ్లు బాగాలేకపోయినా బ్రేక్ ఎక్కువ వేయడం, త్రోటల్ ఎక్కువ వేయడం ఇలా చేస్తే కనుక మీకు twenty five kilometre per K G సిఎన్జిలో అయితే వస్తుంది. ట్వంటీ కిలోమీటర్స్ పర్ పెట్రోల్ అయితే రావడం జరుగుతుంది. ఇది జెన్యున్ రివ్యూ అండి. నేను car కొన్న వన్ ఇయర్ తర్వాత మైలేజ్ అనేది టెస్ట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఏదో ఆల్తు ఫాల్తు లాగైతే చెప్పట్లేను. ఒకవేళ మీకు నమ్మకం లేదా మా ఊరికి రండి, మా car తీసుకొని మళ్ళీ ముంబై వెళ్దాం వెళ్దాము, మీరే ఖర్చు పెట్టుకోండి, మైలేజ్ అయితే టెస్ట్ చేద్దాం. సో ఇదండి మా Ertiga C N G twenty twenty four model యొక్క మైలేజ్. సో ఈ మైలేజ్ గురించి మీరు ఏమనుకుంటుండ్రు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఫేకా నిజమా అంటే ఇదైతే జెన్యున్ అండి. ఒకవేళ నేను ఫేక్ చెప్తే లాభం ఏం లేదు, నేను అమ్మేటోను కాదు. మీరు మీరు కొంటే కూడా నేను అమ్మను, నాకు ఒక రూపాయి కూడా రాదు. ఇవి అయితే మీకు చెప్పాను.
మా Ertiga Z X I C N G twenty twenty four model యొక్క మైలేజ్, సిఎన్జి మైలేజ్, అలాగే పెట్రోల్ మైలేజ్. సో ఇది మీకు ఏ విధంగా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చిందా? సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe to my YouTube channel. Thank you friends, have a nice day.